మహానగర ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము హనుమత్ జయంతి సందర్భముగా హనుమాన్ శోభాయాత్ర, బజరంగ్ దళ్ బైక్ ర్యాలీ అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మే 22వ తారీఖు గురువారం సాయంత్రం 4 గంటలకి BRTS road నుంచి హనుమాన్ శోభాయాత్ర, బజరంగ్ దళ్ బైక్ ర్యాలీ నిర్వహించబడుతుంది. దానికి సంబంధించి ఈరోజు బైక్ స్టిక్కరు, అలాగే ఆటో పోస్టరు, గోడ పత్రిక విడుదల చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ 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 శివస్వామీజీ వారు, శైవక్షేత్రం పీఠాధిపతులు, అలాగే శ్రీ మాననీయ గోకరాజు గంగరాజు గారు, విహెచ్పి కేంద్రీయ ఉపాధ్యక్షులు, అలాగే మాజీ పార్లమెంటు సభ్యులు, వారి ఇద్దరి చేతుల మీదుగా ఈ విడుదల కార్యక్రమము జరగబోతా ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గట్టి చెప్పు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ భక్త హనుమాన్ की
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
धर्म की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेंगे, हम करेंगे। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, రామ భక్త హనుమాన్ के నందా నందా
జై. వివేకానంద, వివేకానంద.
నందా నందా जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మళ్ళీ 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 చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మళ్ళీ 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 చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కులాల గోడలు పగిలేటట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కులాల గోడలు పగిలేటట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్.
జై. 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ కొద్దిగా సైలెంట్ అండి మేడం గారు, కొంచెం సైలెంట్ సార్. అయ్యగారు చెప్పండి.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా మే 22వ తేదీన బజరంగ్ దళ్ యొక్క ఆధ్వర్యంలో అద్భుతంగా బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వేలాదిగా ధార్మిక ధర్మ సేవా తత్పరులు హనుమాన్ భక్తులందరూ కూడా పాల్గొని మన విఆర్టీఎస్ రోడ్ నుంచి మే 22వ తారీఖు సాయంత్రం 4:30 ఈ శోభాయాత్ర ప్రారంభమై విజయవాడ పురవీధుల్లో ప్రయాణం చేస్తూ పాల ఫ్యాక్టరీ దగ్గర ఉన్న హనుమత్ పీఠంతో ముగింపు కార్యక్రమం జరుగుతుంది. అంజని కుమారుడు, అతులిత బలరాముడు, పురాణ పురుషోత్తముడు, ఇతిహాసాలకి కేంద్ర బిందువు, భక్త పరాయణమైనటువంటి హనుమంతుడి యొక్క శోభాయాత్ర ఎలా అయితే హైందవ శంఖారావాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా ప్రజల హృదయాన్ని దోచుకుంటూ సమన్వయపరుస్తూ సంఘటితపరుస్తూ మనం చేసుకున్నామో అదే చైతన్య స్ఫూర్తిని మనం కలగజేసుకుని ఈ హనుమాన్ శోభాయాత్రని మరింత విజయవంతంగా పూర్తి చేద్దామని చెప్పి ఆ యొక్క విశేషాలను పత్రికా మీడియా వారికి తెలియపరుస్తూ మాచవరంలో ఉన్న దాసాంజనేయ దేవస్థానంలో ఈ రోజున హిందూ ధర్మ పరిరక్షకులు మాననీయ గోకరాజు గంగరాజు గారి యొక్క సమక్షంలో మరి గోడపత్రిక, కరపత్రిక, మరి స్టిక్కర్స్ కూడా, బైక్ స్టిక్కర్స్ కూడా ఆవిష్కరణ జరగడం ఎంతో ఆనందదాయకం. యావత్ ప్రజానికం అందరూ కూడా కలిసి అత్యంత ఉత్సాహంతో జై శ్రీరామ్ అనే నినాదంతో మరి పురవీధులన్నీ మారుమోగుతూ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక చైతన్య స్ఫూర్తిని తీసుకురావాలని కోరుకుంటూ జై శ్రీరామ్.